సొంతంగా ప్రయోజనం పొందాలా అన్నటువంటి ఒక మోసపు ఆలోచనకు వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి పదుల సంవత్సరాలుగా జీవనాన్ని పోసుకుంటున్నటువంటి చిరు వ్యాపారస్తుల కడుపులు కొడుతూ వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ను కట్టాలా అన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని ysrcongress party తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఈ పేద ప్రజల పక్షాన నిలబడటమే నిజమైనటువంటి పార్టీ లక్ష్యమని నిర్ణయించుకొని ఈ చిరు వ్యాపారస్తులకు అండగా ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయానందరెడ్డి గారి నేతృత్వంలో ఆందోళనలకు సిద్ధపడ్డాం. ఎంతకైనా కూడా తెగించి పోరాడి ఈ చిరు వ్యాపారస్తులకు అండగా నిలబడాలనని నిశ్చయించినాం. వీళ్ళ ఏదైతే వాళ్ళ న్యాయమైన కోరిక ఉందో, ఇక్కడి నుంచి మా జీవితాలను కూలగొట్టకండి, మా జీవితాలను ధ్వంసం చేయకండి అని వాళ్ళు ఏదైతే నినదించి ఇక్కడి నుంచి కదలమనని వాళ్ళు పోరాటం చేయాలని నిశ్చయించుకున్నారో ఆ పోరాటానికి ysrcongress party పరిపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తుంది. భవిష్యత్తులో వీళ్ళు చేసేటువంటి పోరాటానికి మొత్తం జిల్లా నాయకత్వం యావత్తు కూడా చిత్తూరుకు తరలి వచ్చి మరింత పెద్ద ఎత్తున ఉద్యమ బాటలో శ్రీకారం చుట్టి పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం. కేసులు బనాయించటం chandrababu గారి ప్రభుత్వానికి ఆనవాయితీగా మారింది. chandrababu గారి పాలన మీద, చంద్రగా chandrababu గారి కూటమి ప్రభుత్వం మీద విమర్శించేటువంటి ప్రతి ఒక్కళ్ళను కూడా జైళ్లలోకి పంపి బెదిరించి వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలని నిశ్చయించి తద్వారా ysrcongress పార్టీని బలహీనం చేయాలనుకున్నటువంటి pawankalyan, chandrababu గారుల యొక్క ఈ రకమైనటువంటి దాడులను, జైళ్లకు పంపించేటువంటి కార్యక్రమాలను చూసి ysrcongress party కార్యకర్తలు, నాయకులు ఎవ్వరూ కూడా భయపడరు. మేము ఎంతమందిని మమ్మల్ని జైళ్ళల్లోకి పంపాలని పంపించినా కూడా పేదల పక్షాన నిలబడి పోరాటాలు చేయటం ఆపము. మేము జగనన్న శిష్యులం, జగనన్న సైనికులం. ఆయన బాటలో ఎంతకైనా కూడా పేద ప్రజల పక్షాన నిలబడి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూనే ఉంటాం.